ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష AP TET 2024 కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ నేపథ్యంలో మరోసారి టెట్ నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. పాఠశాల విద్యాశాఖ అధికారులు సోమవారం రాత్రి టెట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. జూలై 2 ఆన్లైన్లో టెట్ నోటిఫికేషన్ అందుబాటులో ఉంటుంది. AP TET notification తేదీలు, సిలబస్, ఇతర పూర్తి వివరాలను ఏపీ టెట్ వెబ్సైట్లో పొందవచ్చు. మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వారం రోజుల్లో విడుదల కానుంది. AP TET notification July 2 నుంచి అందుబాటులో ఉంటుంది. ఫీజు చెల్లింపు జూలై 3 నుంచి 16 వరకు, ఆన్లైన్ దరఖాస్తులు జూలై 4 నుంచి 17 వరకు, జూలై 16 నుంచి ఆన్లైన్ మాక్ టెస్ట్ అందుబాటులోకి వస్తుంది. హాల్ టికెట్ల డౌన్లోడు జూలై 25 నుంచి. టెట్ పరీక్షలు ఆగస్టు 5 నుంచి 20వ తేదీ వరకు రెండు సెషన్లలో ఉంటాయి. ప్రొవిజనల్ కీ విడుదల ఆగస్టు 10వ తేదీ. ప్రాథమిక కీపై అభ్యంతరాల స్వీకరణ ఆగస్టు 11 నుంచి 21 వరకు. ఫైనల్ కీ విడుదల ఆగస్టు 25. ఏపీ టెట్ ఫలితాల విడుదల ఆగస్టు 30, 2024. సెప్టెంబర్లో డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. టెట్ పరీక్షలకు, డిఎస్సి పరీక్షలకు నెల రోజుల వ్యవధి ఉన్నట్లుగా పరీక్షలు కండక్ట్ చేస్తారని ఇంతకుముందే తెలియజేశారు.